మీ బిజినెస్ను డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మీ పరపతిని పెంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే OKTV ద్వారా L band, ఆస్ట్రన్ band ad, scrolling ad, ad with voice overs, logo bug, video ads ద్వారా మీ యాడ్స్ను పబ్లిష్ చేసుకోండి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8520917933.
అప్పట్లో టాలీవుడ్ అగ్ర హీరోల సరసన నటించి స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది సీనియర్ హీరోయిన్ మీనా. తెలుగు, కన్నడ, మలయాళం, తమిళం సినిమాల్లో నటించి ప్రత్యేక గుర్తింపును పొందింది. మీనా చైల్డ్ ఆర్టిస్ట్ గా కూడా ఎన్నో సినిమాల్లో నటించింది. రజనీకాంత్ చిత్రంలో బాలనటిగా నటించిన ఈ భామ ఆయన పక్కనే ముత్తు సినిమాలో నటించింది. స్టార్ హీరోయిన్ గా ఇండస్ట్రీలో రాణిస్తున్న సమయంలో బెంగళూరుకు చెందిన విద్యాసాగర్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. వీరికి ఓ కుమార్తె కూడా జన్మించింది. విద్యాసాగర్ రీసెంట్ గా అనారోగ్యంతో మరణించారు. భర్త చనిపోవడంతో మీనా తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. అయితే తాజాగా మీనా ఓ ఇంటర్వ్యూకు హాజరై బోల్డ్ సన్నివేశాలపై తన మనస్సులో మాట బయటపెట్టింది. నేను గ్లామర్ షోకు చాలా దూరంగా ఉన్నప్పటికీ నన్ను ఎంతో మంది నువ్వు ఎందుకు బోల్డ్ డ్రెస్సులు వేసుకోవు అంటూ గ్లామర్ పాత్రల్లో నటించవు అని నన్ను ప్రశ్నించారు. అయితే నన్ను అలాంటి రోల్స్ చేయమని హీరో అండ్ డైరెక్టర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న ప్రభుదేవా అడిగారు. అయితే ముఖ్యంగా తనను బోల్డ్ సీన్స్, స్విమ్ సూట్స్ వేసుకునే రోల్స్లో నటించమని ప్రభుదేవా సలహా ఇచ్చారు. ఇక కొన్నాళ్లకు అలాంటి అవకాశం వచ్చింది. ప్రభుదేవాతో నటించిన మూవీలో ఓ సన్నివేశంలో స్విమ్మింగ్ డ్రెస్ వేసుకోవాల్సి వచ్చింది. ఆ డ్రెస్ వేసుకొని మేకప్ రూమ్ నుంచి బయటకు రాలేకపోయాను. కానీ బాడీకి చాలా టైట్గా అనిపించింది. అందరి ముందు ఆ డ్రెస్లో ఉండాలంటే చాలా సిగ్గుగా అనిపించింది. ఆ పరిస్థితి నుంచి నేను ఎలా బయటపడతానో అని చాలా భయపడిపోయాను. ఎక్స్పోజింగ్ చేయడం, అదేవిధంగా బోల్డ్ సన్నివేశాల్లో యాక్ట్ చేయడం చాలా కష్టం. ఇలాంటి సన్నివేశాలు ఎలా చేస్తున్నారో తెలియదు, కానీ బోల్డ్ సీన్స్లో అలాంటి డ్రెస్సులు వేసుకొని యాక్ట్ చేసే హీరోయిన్లకు మాత్రం దండం పెట్టాలి అంటూ మీనా చెప్పుకొచ్చింది. అయితే ప్రస్తుతం మీనా కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి.
మీ బిజినెస్ను డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మీ పరపతిని పెంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే OKTV ద్వారా L band, ఆస్ట్రన్ band ad, scrolling ad, ad with voice overs, logo bug, video ads ద్వారా మీ యాడ్స్ను పబ్లిష్ చేసుకోండి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8520917933.